KCR కు మరో షాక్. కాంగ్రెస్లో చేరిన మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి. మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థి ఫైనల్. నిర్మల్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు ముధోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి బీఆర్ఎస్కి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరారు. బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక పలువురు నేతలు ఆ పార్టీని వీడుతున్నారు. తాజాగా విఠల్ రెడ్డి కూడా బీఆర్ఎస్కు రాజీనామా చేసి గురువారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు సీతక్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరుల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. మంత్రి సీతక్క ఆయనకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. విఠల్ రెడ్డి 2014లో కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరారు. 2018లోనూ బీఆర్ఎస్ నుండి పోటీ చేసి గెలిచారు. 2023 ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ నుండి పోటీ చేసినప్పటికీ బీజేపీ అభ్యర్థి రామారావు పవార్ చేతిలో ఓడిపోయారు. రామారావు పవార్ 24,000 మెజారిటీతో విజయం సాధించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీ ఎన్నికల హడావిడి కొనసాగుతోంది. అందరి దృష్టి మల్కాజ్గిరి సెగ్మెంట్ మీదే ఉంది. cm revanth reddy ప్రాతినిధ్యం వహించిన సిట్టింగ్ స్థానం కావడంతో ఈ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఎలాగైనా ఈ సెగ్మెంట్లో పార్టీ జెండా పాతేందుకు బీజేపీ, బీఆర్ఎస్ పలు వ్యూహాలు రచిస్తున్నాయి. గురువారం మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గానికి చెందిన నేతలతో cm revanth reddy భేటీ అయ్యారు. మల్కాజ్గిరి నియోజకవర్గంలో పార్టీ అభ్యర్థి గెలిచేందుకు అనుసరించాల్సిన వ్యూహాలన్నీ దిశానిర్దేశం చేశారు CM Revanth Reddy. Malkajgiri Congress ticket ఎవరికి రాబోతుంది అనేది ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే గురువారం రోజు జరిగిన నాయకుల భేటీ కార్యక్రమంలో సీఎంతో పాటు పట్నం సునీతా మహేందర్ రెడ్డి కూడా ఉన్నారు. దీంతో సునీతా మహేందర్ రెడ్డి అభ్యర్థిత్వం దాదాపు ఖాయమైందని జోరుగా ప్రచారం సాగుతోంది.